హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి vijayawada వస్త్రలతలో ఉన్న RR ఫ్యాషన్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఈ షాప్ నెంబర్ వచ్చేసరికి 40, 41 గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. ఇక్కడ నేను చూపించే కలెక్షన్స్ అయితే చాలా ఆసమ్ కలెక్షన్స్ అని చాలా మంది సబ్స్క్రైబర్స్ కింద కామెంట్ సెషన్లో కామెంట్ చేస్తున్నారండి. మంచి మంచి కలెక్షన్స్ షేర్ చేస్తున్నారు అంటున్నారు. సో వారి కోసం ఇంకొన్ని మరిన్ని కలెక్షన్స్ చూపించడానికి అయితే నేను ఈరోజు విజిట్ చేయడానికి అయితే వచ్చాను. పర్సన్స్ కూడా చూస్తున్నారా, వీళ్ళు సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. చాలా హ్యూజ్ మెంబర్స్ అయితే వస్తూ ఉంటారు. Because new shop, new stock, ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్తో అయితే వస్తున్నారు. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైస్ నుంచి డైలీ వేర్ Tops నుంచి పార్టీ వేర్ Tops వరకు అన్ని అయితే కవర్ చేస్తాను. ఈ రోజు కలెక్షన్స్ లో నేను వెస్ట్రన్ వేర్ కలెక్షన్ కూడా ఇంక్లూడ్ చేశానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం. Let's get into the video.
Hello everyone, welcome to RR fashions. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన Vijayawada Vastralata, shop number 40 and 41. ఈ రోజు వచ్చేసరికి Tops, డైలీ యూస్ Tops ఇవైతే 99 రూపీస్ పడుతుంది. మీకు డైలీ యూస్కి అయితే బాగుంటాయి, రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి. ఫ్యాబ్రిక్ అది కూడా చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ మోడల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. సైజెస్ కూడా వీటిలో అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మీరైతే మా స్టోర్ని విజిట్ చేయండి, మరిన్ని మోడల్స్ చూపిస్తాము.
ఏ సైజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
XL, XXL.
XL, XXL. Okay, regular వేర్గా డైలీ వేర్గా యూస్ చేసుకోవడానికి బాగా బడ్జెట్ రేంజ్లో అయితే ఉన్నాయండి. జస్ట్ 99 రూపీస్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో డిజైన్స్ కూడా చూడండి, ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, ఇక్కత్ డిజైన్స్ ఉన్నాయి, అన్నీ అయితే ఉన్నాయి అన్నమాట. అన్నీ మనకి పేస్టల్స్, డార్క్స్ అన్నీ అయితే మిక్సప్ అయి ఉన్నాయి. జస్ట్ 99కి అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయండి. అన్ని కలెక్షన్స్ అయితే చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి లిమిటెడ్గా కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాం. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
మోస్ట్ రన్నింగ్ పాప్కార్న్ Tops ఇప్పుడు అందరు రెగ్యులర్గా చాలా యూస్ చేస్తున్నారు. ఫ్యాబ్రిక్ అది కూడా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, వాష్ అండ్ వేరు. ఇది వచ్చేసి కాస్ట్ కూడా మీకు 199 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే, ఇప్పుడు బాగా హాట్ సెల్లింగ్ ఐటమ్ అని చెప్పుకోవచ్చండి. ఇది ఎప్పటికప్పుడు RR fashions లో రన్నింగ్ ఐటమ్. వీటిలో లిమిటెడ్ స్టాకే ఉంది, ఎప్పటికప్పుడు రీస్టాక్ అయితే అవుతుంది అనమాట. Tops కూడా మనకి అంబ్రెల్లా కట్ వచ్చి 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. మెటీరియల్ వైజ్ గా చూసినా కానీ మనకి స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. కాలేజ్ వేర్ కానీ ఆఫీస్ వేర్ కి యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఈ కలెక్షన్స్ లో మరిన్ని మోడల్స్ చూడాలి అంటే కనుక ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయాల్సిందే, because ఎప్పటికప్పుడు అయితే స్టాక్ అనేది అయితే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి నెక్ దగ్గర మనకి మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి, అంబ్రెల్లా కట్ వచ్చి. ఓకే, ఇదే.
ఫ్యాబ్రిక్ కూడా ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది, మొత్తం ప్రింటెడ్ కాటన్ స్టైల్ అయితే వచ్చింది. వీటిలో కలర్స్ మోడల్స్ కూడా ఉన్నాయి. హ్యాండ్స్ కూడా 3/4 అనేది వస్తుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, ఓన్లీ 329 పడుతుంది.
ఓకే
కలర్స్ ఉన్నాయి, చూద్దాం ఒకసారి.
ఓకే అండి, వన్ బై వన్ కలర్స్ అనేవి వేస్తున్నారు. మనకి ఇక్కడ వచ్చేసరికి చిప్ వర్క్ అయితే వచ్చింది. మనకి నెక్ దగ్గర ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. మనకి థ్రెడ్ వర్క్ ఉంది, చిప్ వర్క్ ఉంది, సీక్వెన్స్ వర్క్ ఉంది, అలాగే రౌండ్ నెక్స్ కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి.
అన్ని క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎం సైజ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దీంట్లో కాస్ట్ అనేది మనకి 199 నుంచి స్టార్ట్ అయ్యి 499 వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఓకే అండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే మా వ్యూవర్స్కి షేర్ చేస్తున్నారండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏం చూపిస్తున్నారండి?
టాప్స్లోని పార్టీ వేర్ Tops.
ఓకే అండి,
నెక్స్ట్ కలెక్షన్లో ఇప్పుడు బిలో 400 లోపు చూసాం కదా, ఇప్పుడు 500 అబోవ్ నుంచి చూద్దాము. ఇదైతే మొత్తం అంబ్రిల్లా వస్తుంది రేయాన్ మీద. కింద కూడా మొత్తం కల్లిస్ మోడల్ వచ్చింది. పైన నెక్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, మొత్తం థ్రెడ్ వర్క్. హ్యాండ్స్ అది కూడా 3/4 వస్తుంది.
మనకి హ్యాండ్స్ దగ్గర కూడా కింద మనకి లేస్ వర్క్ లాంటిది అయితే వచ్చిందండి. సేమ్ నెక్ ప్యాటర్న్ దగ్గర ఏ విధంగా అయితే వస్తుందో. ఈ సైజ్ వచ్చేసరికి ఎం సైజ్ ఉంది. జస్ట్ 499కి అయితే పడుతుంది. మంచి ఆఫీస్ వేర్ లుక్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు. మరిన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీటిలో మోడల్స్ కూడా one by one different different models అయితే ఉన్నాయి. అన్నీ చూపిస్తున్నారు. వన్ బై వన్ చూడండి. ఏది పిక్ చేసుకున్నా మనకి జస్ట్ 499 అయితే పడుతుంది వీటిలో కలెక్షన్ అనేది. వీటిలో మనకి మల్టిపుల్ కలెక్షన్స్ ఉన్నాయి. సేమ్ కావాలి అన్నా ఉన్నాయి. ఏది తీసుకున్నా కానీ జస్ట్ 499 అయితే పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ కొంచెం సెమీ పార్టీ వేర్లో ఉంటాయి. కాస్ట్ కూడా ఇది మనకి రీజనబుల్గానే ఉండిద్ది. 649 అలా పడుతుంది. చూసారు కదా, మొత్తం కూడా సెమీ పార్టీ వేర్గా అయితే ఉండిద్ది. హ్యాండ్స్ కూడా 3/4 వస్తుంది. ఫ్యాబ్రిక్ అది కూడా చాలా బాగుండిద్ది. మీకు యూజింగ్ కూడా చాలా రఫ్ అండ్ టఫ్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. వీటిలో కలర్స్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఒకసారి కలర్స్ చూద్దాము, మోడల్స్ కూడా ఉన్నాయి.
నెక్ దగ్గర ప్యాటర్న్ కూడా అబ్జర్వ్ చేయండి. చాలా ఫినిషింగ్ అనేది కూడా చాలా హెవీ వర్క్ గా అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి మొత్తం థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది ఓవరాల్ గా.
ఇది ఫ్యాబ్రిక్ కూడా మస్లిన్ సిల్క్ మీద వస్తుంది. హ్యాండ్స్ కూడా అది డిఫరెంట్గా వచ్చింది.
ఓకే, చాలా లుక్ వైజ్ గా కూడా చాలా బాగుంది. కొంచెం అఫీషియల్ వేర్ గా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. మీకు అలా నెక్ దగ్గర ప్యాటర్న్ అలా వద్దు అనుకుంటే బటన్స్ ప్యాటర్న్ కూడా ఉంది మనకి. ఇవన్నీ స్ట్రైట్ కట్ అయితే వస్తాయి.
కింద కట్టు కూడా యాపిల్ కట్లా వస్తుంది. ఫ్రంట్ బటన్స్ వచ్చి మిడిల్ కట్టు, సైడ్ కట్టు, మొత్తం కూడా ఫ్రెష్ కట్లా వస్తుంది.
ఓకే, మంచి పేస్టల్ షేడ్ అనమాట. వన్ బై వన్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని అయితే ఓపెన్ చేశారండి. మీకు వీటిలో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే కనుక పర్టికులర్గా వాటిని ఓపెన్ పిక్ అయినా పెడతారు, లేకపోతే వాటికి సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తారు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కాస్ట్ అయితే ఉంటాయి వీటిలో. మనకి ప్యాటర్న్ వైజ్గా కూడా మీకు అన్ని మిక్సప్ అయి చూపిస్తున్నాము. Because ఇవన్నీ మనం కొంచెం అఫీషియల్ వేర్గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనేవి అయితే మనకి వీటిలో మిక్సప్ అయి ఉంటాయి.
లోని ఇది ఫుల్ పార్టీ వేర్ వస్తుంది. ఇది 600 నుంచి అయితే 700 లోపు అయితే వస్తాయి. చూసారు కదా, మొత్తం all over thread work, chip work లా వస్తుంది. నెక్ ప్యాటర్న్ కూడా కొంచెం ఇలా వస్తుంది.
మొత్తం థ్రెడ్ వీవింగ్ ఏనండి. ఇది మొత్తం వచ్చేసరికి స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. మంచి పికాక్ బ్లూ కి మనకి వైట్ అమైన్ అయితే పేరప్ చేశారు. ఈ సైజ్ వచ్చేసరికి కూడా మనకి ఎల్ సైజ్ అయితే వస్తుంది. దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
649.
జస్ట్ 649కి అయితే అవైలబుల్ గా ఉంది. మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. మనకి స్ట్రైట్ కట్ అయితే వస్తుందండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. ఇది మంచి హల్దీ ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. Because ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇలాంటి Tops అనేవి చాలా మంది ప్రిఫర్ చేస్తారు. సో హల్దీకి ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది టాప్ వైజ్ గా కూడా, లుక్ వైజ్ గా కూడా చూడు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది అనమాట. ఓకే, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక నెక్ దగ్గర మనకి బటన్స్ వచ్చినాయి, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, అలాగే చిప్ వర్క్ అయితే వచ్చింది. సైజెస్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఈ వీటిలో ఏ టాప్ తీసుకున్నా మనకి 600 నుంచి 700 బిలో అయితే వస్తాయండి. కలెక్షన్ వైజ్ గా కూడా మనకి చాలా డిజైన్స్ అయితే చూపిస్తున్నారు. ఇవన్నీ మనకి కొత్తగా వచ్చిన స్టాక్ అన్నమాట. ఎప్పటికప్పుడు డిజైన్స్ అనేవి అయితే చేంజ్ అయిపోతూ ఉంటాయి ఎవ్రీ వీక్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మంచి రెయిన్బో షేడ్ అయితే వచ్చిందండి. టాప్ అనేది లుక్ వైజ్ గా కూడా చాలా గ్రాండ్ గా అయితే ఉంది. అంబ్రెల్లా కట్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చి లుక్ వైజ్ గా కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. ఇది మొత్తం వచ్చేసరికి మనకి ప్రింట్స్ ఏనండి. ఇదంతా మనకి వచ్చేసరికి ప్రింట్ అయితే వస్తుంది అనమాట. లుక్ వైజ్ గా చూడండి, చాలా బాగుంది. ఆఫీస్ వేర్, కాలేజ్ వేర్ కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. వీటిలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. అవి కూడా వన్ బై వన్ చూపిస్తారు చూడండి. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ షేడ్ అయితే వచ్చింది. ఓకే, మనకి సైడ్ బెల్ట్ కూడా వచ్చిందండి.
మీకు ఫ్యాబ్రిక్ అది కూడా వాష్ అండ్ వేర్గా ఉండిద్ది.
రఫ్ అండ్ టఫ్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వచ్చేసరికి హిప్ దగ్గర బెల్ట్ కూడా వచ్చిందండి. లుక్ వైజ్ గా కూడా చూడండి, గ్రాండ్ లుక్ గా అయితే వస్తుంది. రఫ్ అండ్ టఫ్ గా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే చూపిస్తున్నారు మనకి. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ర్యాండమ్ గా అయితే 1 or 2 అయితే చూపిస్తున్నారు. వాటిలో
స్టోర్ని అయితే విజిట్ చేయండి కంపల్సరీగా. మరిన్ని మోడల్స్ అయితే చూపిద్దాము.
ఇది వచ్చేసరికి నెక్స్ట్ Colour shade. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. స్టోర్ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ పాసిబుల్ కాలేకపోతే కనుక స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు వీటిలో ఉన్న మోడల్స్ అనేవి మీకు షేర్ చేస్తారనమాట.
నెక్స్ట్ కలెక్షన్ మలై సిల్క్ మీద మొత్తం కూడా పైనంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ అండ్ మిర్రర్ వస్తుంది. మిర్రర్ కూడా ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. చూస్తున్నారు కదా నెక్కి ఇలాగా కిందంతా కూడా మొత్తం ప్లెయిన్ వస్తుంది. మెటీరియల్ కూడా చాలా బాగుండిద్ది. Wash and wear material
shining కూడా చాలా బాగుందండి. చాలా గ్రాండ్ ఫినిషింగ్ అయితే వచ్చింది. షైనింగ్ చూస్తే మాత్రం చాలా ఆసమ్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇది మొత్తం మనకి చాలా మంది యూజ్ చేస్తున్నారు కుర్తా స్టైల్ లాగా. అలా ప్రిఫరబుల్ చేయొచ్చు. దీని కిందకి ఎల్లో కానీ వైట్ కానీ పేరప్ చేస్తే ఇంకా గ్రాండ్ గా అయితే ఉంటుంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది మనకి స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి 700 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. 700 నుంచి 13 బిలో వస్తాయండి. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాం. పార్టీ వేర్ లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వాటిలో కొన్ని అయితే తీసుకొని చూపిస్తున్నాం అనమాట. ఆ మోడల్ కి 1 or 2 అయితే చూపిస్తున్నాం. ఇవన్నీ మనకి ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే మిక్సప్ అయి ఉంటాయి.
ఒక్కొక్కటి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది చూడండి. నెక్ ప్యాటర్న్ దగ్గర థ్రెడ్ వర్క్ వచ్చింది, చిప్ వర్క్ వచ్చింది. అలాగా V neck, round neck అలా నెక్స్ కూడా చేంజెస్ అవుతూ ఉంటున్నాయి. చాలా budget range, complete wholesale shop నుంచి మనకి రిటైల్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. ఓకే, మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి మంచి పేస్టల్ షేడ్, మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందండి. మంచి నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది, క్లాసీ లుక్ అయితే వస్తుంది ఈ టాప్ వేర్ చేస్తే మాత్రం. ఓకే, హ్యాండ్స్ కూడా మనకి ఫ్లోరల్స్ అయితే వచ్చినాయండి. సేమ్ మనకి టాప్ కి బాటమ్ దగ్గర ఎలాగ వస్తుందో సేమ్ అదే విధంగా మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర హ్యాండ్స్ దగ్గర కూడా వస్తుంది. ఓకే, ఈ సైజ్ ఏ సైజ్ అండి?
ఎం నుంచి XXL వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, వీటిలో మనకి ఎక్సెల్ కావాలన్నా కానీ ఏ సైజ్ కావాలన్నా కానీ వీళ్ళ దగ్గర ప్రిఫరబుల్ ఉందండి. మంచి బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట. ఇది కూడా మనకి స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. స్ట్రైట్ కట్ వచ్చి మొత్తం ఫ్లోరల్ డిజైన్. మనకి నెక్ దగ్గర బాడీ దగ్గర చూస్తే కనుక మనకి స్టోన్స్ అయితే వచ్చినాయి షైనింగ్ కి. ఓకే, సైజ్ వచ్చేసరికి మనకి ఎల్ సైజ్. మీకు వీటిలో సేమ్ ఫ్యాబ్రిక్ లో సైజెస్ కావాలి అన్నా కానీ అవైలబిలిటీ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. చాలా లుక్ వైజ్ గా చూడండి, ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటుంది. క్లాసీ లుక్ లాగా అఫీషియల్ వేర్ గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మొత్తం వీ నెక్ దగ్గర మనకి మిర్రర్స్ వచ్చినాయండి, రియల్ మిర్రర్స్ అన్నమాట.
మిర్రర్ మీద మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. అంబ్రిల్లా వచ్చి మొత్తం కుచ్చు మోడల్ అయితే వచ్చింది. కింద కూడా కలీస్ మోడల్ వచ్చింది. మొత్తం కూడా చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ప్రింట్ అనేది వచ్చింది.
ఓకే ఓకే అండి, రఫ్ అండ్ టఫ్ గా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే,
చూసారుగా హ్యాండ్స్ కూడా చక్కగా. వీటిలో కలర్స్, మోడల్స్, సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరైతే ఒకసారి మా స్టోర్ని అయితే విజిట్ చేయండి, మరిన్ని మోడల్స్ చూపిస్తాము. దాంట్లో ఇలా వీనెక్ కోట్ వచ్చి ఇది కూడా ఫ్యాబ్రిక్ అది కూడా వాష్ అండ్ వేర్గా ఉంటుంది.
లైట్ షేడ్ కావాలనుకుంటే లైట్ షేడ్, డార్క్ షేడ్ కావాలంటే డార్క్ షేడ్ అన్నీ అయితే ఉంటాయి అన్నమాట. ఇది కూడా మనకి వీ నెక్ అయితే వస్తుంది, రియల్ మిర్రర్స్ అయితే వస్తుందండి. ఓకే, మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు. ఇది కూడా కలీస్ మోడల్ అయితే వస్తుందండి.
ఇదైతే స్పన్ మెటీరియల్
ఓకే
కూడా మొత్తం స్పన్ మెటీరియల్ వస్తుంది. నెక్ కూడా మొత్తం రియల్ మిర్రర్ అనేది వచ్చింది. మొత్తం కూడా కలంకారీ స్టైల్ ఫ్లోరల్ వచ్చింది.
ఓకే,
చాలా మంది ఇప్పుడు హల్దీ ఫంక్షన్గా చాలా మంది విజిట్ చేస్తున్నారు కాబట్టి ఒకసారి చూడండి. హల్దీకి ఎల్లోలో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసరికి ఓవరాల్ మొత్తం ప్రింట్ అయితే వస్తుందండి. హల్దీస్ లో చాలా మంది ఎల్లో ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఎల్లోలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారు RR fashions వాళ్ళు. ఇది వచ్చేసరికి మనకి లాంగ్ ఫ్రాక్స్ టైప్ అయితే వస్తుంది, స్క్రీన్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట. జస్ట్ ప్రింట్ ఫాయిల్ ప్రింట్స్ వస్తాయి కదా, ఇప్పుడు బాగా trending గా రన్ అవుతుంది కాబట్టి ఫాయిల్ ప్రింట్స్ అలా అయితే వస్తుంది. అంబ్రెల్లా కట్ అయితే వచ్చి. ఓకే, బ్యాక్ సైడ్ కూడా వస్తుందా అండి ప్రింట్?
బ్యాక్ సైడ్ కూడా వచ్చింది.
ఓకే అండి, సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మనకి చాలా పెద్ద సైజే చూపిస్తున్నారు. వీటిలో అయితే ఎం సైజ్ నుంచి అయితే XXL వరకు అయితే ఉంటాయి సైజెస్ కూడా. ఇది వచ్చేసరికి మొత్తం థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది. నెక్ పార్ట్ దగ్గర క్లియర్గా చూడండి, మొత్తం థ్రెడ్ పార్ట్ వచ్చి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఓకే, మంచి ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు.
కలెక్షన్ అయితే ఇది ప్యూర్ కాటన్ మీద అయితే వచ్చింది. గేరా కూడా చాలా ఎక్కువగా అయితే వచ్చింది. చూస్తున్నారుగా, ఫ్రంట్ నెక్ కూడా వీ కట్లా వచ్చి సైడ్ అయితే కట్లా వస్తుంది. సైడ్ బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్ అనేది వస్తుంది హ్యాంగింగ్స్ లాగా. హ్యాండ్స్ కూడా మొత్తం 3/4 అది వస్తుంది. ప్యూర్ కాటన్ టాప్ ఇది. చూస్తున్నారు కదా, కింద కూడా అంచు అయితే బార్డర్ స్టైల్ అయితే వచ్చింది. వీటిలో కలర్స్, మోడల్స్, సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి, మరిన్ని మోడల్స్ అయితే చూపిస్తాము. ఒకసారి వీటిలో కలర్స్ అయితే చూద్దాము. ఇవి వచ్చేసరికి మీకు కాస్ట్ 1299, 1150 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. 15 బిలో అయితే వస్తాయి. ప్యూర్ కాటన్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, మొత్తం ఒకటి ఒక్కో ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఓకే అండి, సమ్మర్ స్పెషల్గా కాటన్ ఫ్రాక్స్ అయితే చూపించారు. ఇవన్నీ మనకి గీరా కూడా చాలా పెద్దగా అయితే వస్తుంది, అంబ్రెల్లా కట్ అయితే వస్తుంది అనమాట.
నెక్స్ట్ కలెక్షన్ ఇది హ్యాండ్లూమ్లోని టాప్ విత్ చున్నీ అనేది వస్తుంది. చూసారుగా, టాప్ అయితే ఇలా వచ్చింది మీకు.
ఓకే, స్టైల్ వైజ్గా కూడా చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అనేది అయితే వచ్చింది. చున్నీ కూడా మీకు ఇలా డిజైనర్గా అయితే వచ్చింది. ఇది మొత్తం కూడా 2 పీస్ సెట్. ఇట్లా కలర్స్, సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చున్నీ ఇలా వచ్చింది.
ఓకే,
మీరు ఇంకా వైట్ లెగ్గిన్ కానీ ఆర్ గ్రే కలర్ లెగ్గిన్ కానీ వేసుకుంటే మాత్రం చాలా అయితే చాలా బాగుండిద్ది. సమ్మర్ కూడా మీకు చాలా కంఫర్ట్గా అయితే ఉండిద్ది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి కలర్స్ కూడా చూద్దాము.
ప్రైస్ రేంజ్ ఎక్కడి నుంచి ఉంటుందండి?
1200 నుంచి ఉంటాయి మేడం గారు.
ఓకే అండి, వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయి.
12 నుంచి 15 బిలో అయితే వస్తాయి.
ఓకే, ఏ సైజ్ నుంచి అవైలబుల్గా ఉంటాయండి?
ఎల్ సైజ్ నుంచి అయితే 5X వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, ఇమీడియట్గా అయితే ఒక 4 or 5 చూపిస్తున్నారండి ప్రతి మోడల్కి వచ్చేసరికి. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉంటాయి అనమాట. అప్ టు 5XL వరకు అయితే ఉంటాయి. ఇప్పుడు మనకు చూపించిన సైజ్ వచ్చేసరికి ఎల్ సైజ్ అయితే చూపించారు.
ఇవే కాదండి, మన దగ్గర ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. Tops లో కూడా ఎం సైజ్ నుంచి అయితే 5XL వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మీరైతే మా స్టోర్ని విజిట్ చేయండి. మనకి ప్యూర్ జార్జెట్ అనేది అయితే వచ్చింది. పైన అటాచ్డ్ కోట్ అనేది వస్తుంది. లోపల మొత్తం కూడా స్పాకింగ్ స్టైల్ అయితే వచ్చింది.
ఓకే,
వీటిలో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎం సైజ్ నుంచి అయితే XXL వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉండిద్ది.
ఇది వచ్చేసరికి ఓకే, ఇది
830 అలా అయితే పడుతుంది. మొత్తం కూడా కింద డబుల్ షేడ్ వచ్చేసి మొత్తం ఫ్లోరల్ స్టైల్ అయితే వచ్చింది.
మొత్తం ఇది వచ్చేసరికి చిప్ వర్క్ అయితే వచ్చిందండి. ఇక్కడ చిప్ వర్క్ అయితే వచ్చేసరికి మనకి బాడీ దగ్గర కూడా మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే వచ్చి కాలర్ నెక్ అయితే వచ్చింది. ఓకే, మంచి పింక్ కి బేబీ పింక్ అయితే పేరప్ చేశారు. Georgette material rough and tough గా యూజ్ చేసినా కానీ చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకి కోట్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఓకే, జస్ట్ బడ్జెట్ రేంజ్లో అయితే ఉన్నాయి. జస్ట్ 800+ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి.
ఇప్పటి వరకు అయితే Tops అయితే చూసి ఇప్పుడైతే వెస్ట్రన్ అయితే చూద్దాము. ఇదైతే షార్ట్ Tops, అందరూ కూడా రెగ్యులర్గా వాడే జీన్స్ మీద Tops అయితే మన దగ్గర చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. స్టార్టింగ్ అయితే 500 నుంచి అయితే ఉంటాయి. ఒకసారి కలర్స్ అయితే వేస్తాను చూడండి. మోడల్స్ కూడా మన దగ్గర వెరైటీ వెరైటీ మోడల్స్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఫోటో ప్రింట్ స్టైల్ అయితే వచ్చింది, మొత్తం జార్జెట్ మీద.
ఓకే,
ఇవైతే షర్ట్ మోడల్ వస్తాయి, ఇవైతే కోట్ మోడల్ వస్తుంది.
కంప్లీట్ లేడీస్ వేర్కి సంబంధించినవి అన్నీ అయితే ఇక్కడ ఉంటాయండి. లెగ్గిన్స్, స్కార్ఫ్స్, చున్నీస్ కానీ, 2 piece sets, tops, 3 piece sets, western వేర్లో jeans, patialas అన్నీ కూడా ఉంటాయి. ఇండో వెస్ట్రన్ స్టైల్ ఉంటాయి, Crop tops ఉంటాయి అండ్ ఎవ్రీథింగ్
ఫార్మల్ జీన్స్, జెగ్గిన్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే,
సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. స్టోర్ని అయితే ఒకసారి విజిట్ చేయండి.
ఇప్పుడు దాకా వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అయితే మనం చూపించలేదండి, ఇదే ఫస్ట్ టైం. సో చాలా మంది అడుగుతున్నారు వెస్ట్రన్ వేర్ కలెక్షన్ కూడా చూపించమని, సో అందుకని ఇంక్లూడ్ చేసాము వీడియోలో. ఇది వచ్చేసరికి మనకి కొంచెం లెంత్ వైజ్గా
వెస్టర్న్లోనే 3/4 అలా వస్తుంది, బాగుండిద్ది.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనింగ్ ఉందండి, చాలా బాగుంది, స్మూత్గా ఉందన్నమాట. రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. లుక్ వైజ్గా కూడా చాలా గ్రాండ్గా అయితే ఉంది. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కోట్ మోడల్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి, నీ లెంత్ ఉన్నాయి. వీటిలో ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి.
ఇప్పుడు దాకైతే షార్ట్ చూస్తే ఇప్పుడు లాంగ్లోని వెస్టర్న్ చూద్దాము. దీనికి బెల్ట్ అన్నది అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ అది కూడా చాలా మెత్తగా చాలా బాగుండిద్ది. చూసారుగా, కొంచెం గేర్ కూడా ఇలా వస్తుంది ఎక్కువగానే.
ఓకే, స్టైల్ వైజ్గా కూడా ఇది నెట్ స్టైల్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఓకే, ఎల్ సైజ్ అయితే చూపిస్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి బెల్ట్ అయితే వస్తుంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అన్ని చూపిస్తున్నారు చూడండి. కాస్ట్ వైజ్ గా కూడా చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుంది. బ్లాక్ అండ్ వైట్ వచ్చి గీరా వచ్చి చాలా బాగుంది ఇదైతే. ఇది ఫ్రాక్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు.
మీకు నడుం దగ్గర కూడా ఎలాస్టిక్ అన్నది అయితే వచ్చింది.
ఓకే,
హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయి స్లీవ్స్.
ఇన్ కేసు స్లీవ్స్ కావాలంటే స్లీవ్స్ చేసుకోవచ్చు, లేదా స్లీవ్లెస్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏదో జస్ట్ ఫ్రాక్ లా కూడా క్యారీ చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసరికి మనకి కోట్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి, మంచి గ్రే షేడ్ కి. ఓకే, కోట్ ప్యాటర్న్ అయితే వచ్చి హిప్ దగ్గర బెల్ట్ కూడా వచ్చింది. మనకి సైజెస్ కూడా ఎం సైజ్ నుంచి అయితే అవైలబుల్ గా ఉంటాయి. వీటి మనకి పేరప్ గా కావాలి అంటే వీటికి సంబంధించిన లెగ్గిన్స్ కానీ ఎవ్రీథింగ్ అవైలబుల్ గా ఉంటాయండి. జస్ట్ ఇది కూడా మనకి నెట్ ఫ్యాబ్రిక్స్ లాగా వచ్చి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. దగ్గర కూడా మనకి బెల్ట్ అయితే వస్తుంది. జస్ట్ ఇది ఫ్రాక్ లా క్యారీ చేసుకోవచ్చు మనం. గీరా కూడా చాలా హెవీగానే వస్తుంది మనకి. ఇది వచ్చి కోట్ ప్యాటర్న్ అయితే వస్తుంది బ్లాక్ కలర్ది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి షైనింగ్ కూడా చూస్తున్నారు కదా, బ్లూ కలర్ది షైనింగ్ చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి గీరా కూడా చాలా హెవీగా అయితే వచ్చిందండి. గీరా చాలా అయితే వచ్చింది. మంచి లాంగ్ ఫ్రాక్ అని చెప్పుకోవచ్చు. వెస్ట్రన్ లో లాంగ్ ఫ్రాక్ ప్లెయిన్ మొత్తం. ఓకే,
మొత్తం కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద అయితే వైట్ అనేది వస్తుంది. పైన నెక్ కూడా మొత్తం స్టోన్ వర్క్ అనేది అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా ఇలా వాష్ అండ్ వేర్ చేసుకోవచ్చు. మీకు చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. హ్యాండ్స్ అది కూడా డబుల్ డైల్ అనేది వచ్చి బాగుండిద్ది. అదే వెస్టర్న్ లో ఇది ఒకటి ఉండిద్ది. గేర్ అనేది కూడా ఎక్కువగా వచ్చింది. ఇది కూడా
frock full long length frock లాగా క్యారీ చేసుకోవచ్చు. ఇందా చూపించిన రాయల్ బ్లూ కలర్ లో ఇది పేస్టల్ షేడ్ అన్నమాట. ఓకే, ఫ్యాబ్రిక్ అనేది అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వస్తాయి. ఇది వచ్చేసరికి క్రషింగ్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. మంచి క్రషింగ్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది.
షిమ్మర్ లోని క్రష్ టైప్ అయితే వచ్చింది. బాగా షైనీగా అయితే ఉండిద్ది.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ గా ఉండిద్ది. షార్ట్ అనార్కలి వెస్టర్న్ లో అయితే చాలా బాగుండిద్ది ఇది. దాంట్లోనే ఇంకొకటి మెరూన్ షేడ్ అనేది ఒకటి ఉంది.
ఓకే, ఇది వచ్చేసరికి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి.
జిమ్మిచూ ఫ్యాబ్రిక్.